స్టేషన్లో పోయి కంప్లైంట్ చేశాను మూడు రోజుల కిందట.
ఓనర్ ఇంతవరకు ఫోన్ ఫోన్ చేస్తాంటే లిఫ్ట్ చేయడం లేదు రాత్రి నుంచి. ఆ ఓనర్ వాడు వాడు జేసీబీ జేసీబీ కాదు, యుఎస్ వాడు వాడు మహేష్ గాడు మహేష్ గాడు ఆడే దగ్గర కూర్చున్నాడు. మహేష్ అంటాడు వాడు, మహేష్ అంటాడు, దగ్గర కూర్చున్నాడు. రాత్రి పడేంత వరకు వాడు ఉన్నాడు. పడిన తర్వాత కాంట్రాక్టర్ వాడు వాడు పురం పని ఉంటాడు. వాడును వాడు డ్రైవర్ అందరూ దిగుకొని పోయినారు.
పగులు అయితే అర్థమవుతుంది కదా.
అదేనా ఆ బీరో ఉన్నాయి, ఆడ ఆరు అడుగులు దారి ఉంది లోపలికి. ఆడ కూర్చుంటారు పది మంది మా గుమస్తాలు ఆడోళ్ళు. నాటి రాత్రి పదకొండు గంటలకు ఒక అజ్ఞాత వ్యక్తి వచ్చి మాకు ఫోన్ చేసినాడు. అయ్యా, బీవీఎస్ కాంప్లెక్స్ బిల్డింగు మీ రూమ్ మీద పడి రూమ్ మొత్తం అంతా కూలిపోయింది, మీరు వచ్చి చూసుకోండి అని అన్నాడు. మేము ఇంటి దగ్గర నుంచి వచ్చి చూస్తే అప్పటికే అది టోటల్గా రెండంతస్తులు బిల్డింగు, రెండంతస్తుల బిల్డింగ్ కూడా టోటల్గా ఫర్నిచరు, గోడలు, పిఓపి, గరండాలు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి, ఏం పనికి రాకోకుండా. ఇది పదిహేను రోజుల నుంచి చెప్తానే ఉండవు ఆ స్థలం ఓనర్కు, బీవీఎస్ థియేటర్ యాజమాన్యానికి. ఏమని, మా సేఫ్టీ కోసము మీరు ఏదైనా సైడ్లో సారవ కట్టుకొని చిన్న ఇటుక పడుకోకుండా కూడా చూసుకోండి, రేకులు దెబ్బతింటాయి అంటే, నాకు అన్నీ తెలుసు, నేను కాంట్రాక్టర్ను, నేను ఏ విధమైనటువంటి నీకు ఇబ్బంది కలగకుండా నేను దాన్ని డిమాలిష్ చేసుకుంటాను అని అన్నాడు. ఆటి కూడా ఒకరోజు పెద్దది దిమ్మెలు రెండు పడితే కూడా రేకులు బెండ్ అయిపోయినాయి, రేకులు చీలిపోయినాయి. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు వచ్చి చూసినారు, అయినా వాళ్ళ తీరు మారలే. తర్వాత అది నాలుగు పోర్షన్లు అయితే మూడు పోర్షన్లు కొట్టినారు, ఒక పోర్షన్ మా గోడ పక్కన నిలబడింది. ఆ పోర్షన్ పడుతుందని తెలిసి మనం చెప్పినా ఎంత చెప్పినా వినకోకుండా ఉండా వాళ్ళు మీ ఇష్టం ఏం చేసుకుంటారో చేసుకోబో, మా అంగట్లో గుమ్మ వ్యవస్థలు పది మంది ఉన్నారు ఆడళ్ళు, వాళ్ళని బెదిరిస్తున్నారు రోజు రోజు వచ్చి వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళు వచ్చి, మీరు అంగట్లో నుంచి బయటకు వండి గోడలు మీ మీద పడుతుంది, పడితే మాకు సంబంధం లే అని. ఆ విషయం కూడా ఎస్ఐ గారు చెప్పినా నేను నిన్న. ఎందుకైనా మంచిదిలే, మంచి మాటలతో చెప్తే బాగుండదు, లెటర్గా ఇస్తే బాగుంటుందని చెప్పి టూ టౌన్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. పదకొండు గంటలకు ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చి చూసినారు. బీఎస్సీ యాజమాన్యం మహేష్ను, కాంట్రాక్టర్ను, ఆ డ్రైవర్ని అందరినీ పిలిపించి నా షాప్ ముందరే మీరు పగులో కొట్టేటట్టుకుంటే సేఫ్టీగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసుకునేటట్టు ఉంటే కొట్టండి, రాత్రులు అయితే అసలు కొట్టద్దు, ఎందుకంటే బయట ఏం జరిగేది కూడా రాత్రులు ఎవరికి తెలియదు, ఇబ్బందిగా ఉంటుంది. అట్లా ఏదైనా జరిగితే దానికి పూర్తి బాధ్యత మీరే వచ్చేసి దాని డబ్బులు కట్టాల్సి వస్తుంది అని అంటే, సార్ నాకు అన్నీ తెలుసు, నేను అక్కడ ఎంత డ్యామేజ్ అయితే అంత డ్యామేజ్ డబ్బులు కడతా, కానీ మేము దానికి ఒప్పుకోక లెటర్ ఇమ్మని చెప్పండి సార్ వాళ్ళ దగ్గర నుంచి అని అంటే, నేను కదయ్యా సాక్ష్యము, నా ఎదురుకునే కదా ఒప్పుకుంటాను అతను మహేష్ అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సరేలే సార్ అట్లే కంటే పగలు కొట్టమండి, రాత్రులు కొట్టద్దని చెప్పండి అని సైలెంట్ అయిపోయినాం సారు. ఆ మాట చెప్తే రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకు మళ్ళీ స్టార్ట్ చేసినారు. జేసీబీ డ్రైవర్లు తాగినారు, కాంట్రాక్టర్ తాగినాడు, మహేష్ తాగినాడు. పదకొండు పదికి నాకు ఫోన్ వచ్చింది, ఆ నంబర్ చూస్తావా? పదకొండు పదికి ఫోన్ వచ్చింది. ఏదబ్బా ఈ టైంలో ఫోన్ చేస్తున్నారని చెప్పేసి నాకు ఇదైతే గుర్తు రాలే. ఎందుకైనా మంచిది కదా, ఎవరికైనా ఇబ్బంది ఉంటుందో ఏమో అట్లా నేను ఫోన్ చేస్తే ఎత్తితే, సార్ మీ బిల్డింగు అవతల బిల్డింగ్ మీ బిల్డింగ్ మీద పడింది, మొత్తం అంతా కూలిపోయింది సార్ అని ఫోన్ పెట్టేసినాడు. ఇక్కడికి వచ్చి చూసి ఆ యాజమాన్యానికి, ఆ గురప్పకు కాంట్రాక్టర్కు ఫోన్ చేస్తే ఎవరు కూడా లిఫ్ట్ చేయడం లే, స్విచ్ ఆఫ్ లేకపోతే బిజీ. కనీసం యాభై సార్లు కొడితే కూడా బిజీ బిజీ అని వచ్చింది. ఉదయం బ్లాక్ చేసినాడు, పొద్దున కూడా ఫోన్ చేస్తే కూడా బ్లాక్ చేసినాడు. ఇంత అన్యాయంగా పబ్లిక్లో, ఇంత పబ్లిక్లో పదహైదు రోజులు ట్రాఫిక్ జామ్ చేసుకుంటూ నాలుగంతస్తుల బిల్డింగు, యాభై అడుగులు పొడవు ఉండే బిల్డింగ్, పక్క బిల్డింగ్ సేఫ్టీ అనేది చూడుకోకుండా అంత జాగ్రత్తగా ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోపో, మేము కూలగొట్టేదే, నీ బుద్ధి ఉన్నట్టు చేసుకో, ఎక్కువ మాట్లాడితే నీ మీద దాడి చేయాల్సి వస్తుంది అని నన్ను బెదిరిస్తున్నారు. అందుకే రోజు కొద్ది రోజులు స్టాప్ చేసిన. నిన్న విధి లేని పరిస్థితుల్లో కంప్లైంట్ ఇచ్చినాం. రాత్రి ఈ విధంగా జరిగింది. మేమేం చెప్తున్నామంటే డిపార్ట్మెంట్లో కానీ ఇమ్మీడియట్గా వాళ్ళను యాజమాన్యాన్ని, డ్రైవర్ను, అటు నుంచి కాంట్రాక్టర్ను అరెస్ట్ చేసి లోపల పెట్టాలా, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలా. మా డ్యామేజ్ ఎంత అయిందో అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి తొందరలోనే కవర్ చేసి మాకు ఇప్పి ఇప్పించే ఏర్పాటు చేయాలని చెప్పేసి మీ పత్రికా ముఖం, మీ మీడియా ద్వారా నేను కోరుతున్నా. దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ముప్పై లక్షల వరకు ఉంటుంది ఓన్లీ ఫర్నిచర్ ఒకటి, బిల్డింగ్ కాకోకుండా. ఇది చేయాలంటే కూడా ఈ బిల్డింగు కన్స్ట్రక్షన్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా కొత్త దానికంటే మూడింతలు ఎక్కువ అవుతుంది. ఫర్నిచర్ కూడా ఏం పనికిరాదు. మా దగ్గర రెండు కోట్ల ఫర్నిచర్ ఉంది. దీంట్లో దగ్గర దగ్గర ముప్పై ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఫర్నిచరే పోతుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్కు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళే దీనికి పూర్తి బాధ్యత వహించాలా. వాళ్ళు వాళ్ళు మేము ఎన్ని రోజులు టైం తీసుకుంటుందో అన్ని రోజులు వాళ్ళే బాధ్యత వహించి దీన్ని మళ్ళీ బిల్డింగ్ రీకన్స్ట్రక్షన్ చేపించి మా ఫర్నిచర్ డ్యామేజ్ డబ్బులు మాకు ఇప్పించు ఇప్పి ఇచ్చి ఎన్ని రోజులైతే మేము మా గుమస్తాలకు కానీ మేము రెంట్కి కానీ ఇవన్నీ మేము నెలకు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కట్టాలి. పది గుమస్తా పది మంది గుమస్తాలు ఒక్కొరికి పదహైదు వేల రూపాయలు, బాడీకి వచ్చేసి లక్ష యాభై వేలు. ఎన్ని నెలలు జరిగితే అన్ని నెలలు పూర్తిగా వాళ్ళే బాధ్యత వహించి డబ్బులు కట్టాల్సి వస్తుంది. దయచేసి మీరు మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా.